Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం రంజాన్ ఈద్గాలో ఎలా జరుపుకుంటారో చూద్దాం. రంజాన్ రోజు పొద్దున్నే తెల్లవారుజామున 5ంటికి లేచి నమాజ్ చదువుకొని, దాని తర్వాత 7ంటికి ఆ టైంకి ఈద్గా దగ్గరికి వచ్చాం. చాలామంది జనాలు వస్తూ ఉన్నారు. తర్వాత కొద్దిసేపటికి అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి కొన్ని వాక్యాలు చెప్పారు. ఆయన గురించి చాలా బోధించారు. కొద్దిసేపు వింటూ కూర్చున్నాం, దాని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. దాని తర్వాత జనాలు ఫుల్గా అయిపోయారు. నమాజ్ చదువుకున్నాం. చూడండి, నమాజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ బయటికి వెళ్తూ ఉన్నారు. అసలు క్రౌడ్ అయితే చాలామంది వచ్చారు. అక్కడ చూడండి వెళ్ళేటప్పుడు. ఇది వచ్చేసి ఇందిరాగాంధీ స్టేడియం. అదేమో బందర్ రోడ్ వైపు వెళ్తున్నారు. ఇటు పక్క వస్తే మనకి ఫుడ్ కోర్ట్ ఉంది కదా, ఈట్ స్ట్రీట్, ఆ రోడ్డు వస్తుంది. దీని బ్యాక్ సైడ్ అయితే చూడండి ఒకసారి, కొంతమంది వెళ్తున్నారు, అంటే ఆ బ్యానర్ బ్యాక్ సైడ్. అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గ అవినాష్ గారు కూడా వచ్చారు ఈద్గాలో నమాజ్ చదువుకోవడానికి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకున్నాను. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.